Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో maa inti pillala allari, అలాగే మా papa chesina borugula mixer రెండింటిని ఈరోజు వీడియోలో vlog రూపంలో షేర్ చేస్తున్నానండి. ఈ పిల్లలందరూ మా రిలేటివ్స్ అండి. చాలా రోజుల తర్వాత కలిశారు, సో హ్యాపీగా ఉన్నారు.
ఎవరు మాయమా?
మా చెల్లి మా
ఏం మీ చెల్లె?
మా చెల్లి సంజు.
అక్క.
మా అక్క, మా అక్క.
మీ చెల్లె? Say hi. నువ్వెవరు మా? మా ఇంటికి వచ్చినావు?
మా అక్క, మా అక్క.
కాదు.
నాకు అక్క. నా వదిన, మా వదిన, మా వదిన.
వదిన.
మీ వదిన? ఏం వదిన? మీ అన్న భార్యనా
కాదా?
మరి?
మామయ్య అంటే పిన్ని.
మీ ఏం వదినబ్బా?
మా అత్త కూతురు.
మా నాన్న వాళ్ళ చెల్లెలు కూతురు.
అత్త కూతురు.
అత్త కూతురు.
అక్క, అత్త కూతురు,
అత్త కూతురు.
అక్క కూతురు.
అత్త కూతురు, అత్త కూతురు.
అత్త కూతురు.
వదిన.
వదిన.
నీకేమైతుంది మా శాల్క?
పిన్ని.
పిన్ని.
కాదా?
ఓయమ్మ, ఈ వరుసల నుంచి తలకాయ వస్తుంది.
ఏమైతుంది?
ఏమో నాకు తెలియదండి తిక్కలారా.
వదిన నీకు తిరిగి వదినే.
చెల్లెలు.
మామ కూతురు
వదిన.
ఏయ్ వదిన నీకు తిరిగి అది నిన్ను వదిన అంది అంటే అది నేను
ఏ ఇద్దరు
ఏమైతుంది?
వదిన అంది అంటే
వదిన.
వదిన అవుతుందా?
నాకు మరదలైతుంది.
ఏదో ఒకటి.
ఏదగడైతే మరదలే.
నీకంటే
నీకు మే
నీకంటే
నాకు
ఇద్దరు చెల్లెలు.
ఏమైతుంది?
మర్దలు.
మరదలు అవుతుంది.
చెల్లెలు.
ఆ మాత్రం తెలుసుకోండి మే. పెద్ద నాకు ఎవరన్నా అడిగితే మానాలు పోగొట్టగాకండి.
తెలుసులే.
అసలు ఏ దీనికి బాగా తెలుసు అసలు. అమ్మో క్లారిటీగా ఉంది.
నా వదిన.
ఏమేమైతుందన్నా చెప్పండి.
పిన్ని.
మా పిన్ని. మా అమ్మ.
ఎవరమ్మా? మేమేనా?
నీకు నీకు అక్క.
వాళ్ళమ్మనే. మాకు
గీతు ఇప్పుడన్నా చెప్పు, నేను ఏమైతామే నీకు?
అత్త.
అత్తేనా?
చూసినావా? క్లారిటీ ఉండవా లేదా? అత్త.
అవి పిలిచదు ఎప్పుడు, అంటానే ఉంటది కానీ పిలిచదు.
మా జేజీ.
ఎవరు ఈమెనా? కాదా?
మా యవ్వ.
మా జేజీ.
ఈమె
మా యవ్వ.
మా జేజీ.
ఏ ఇదేం జనరేషన్? ఏ మీరంతా జేజులు అంటే నేను అవ్వాలనల్లా? మళ్ళీ మీ ఉండడం మాత్రం మీ అమ్మ జనరేషన్ లో ఉండాలా?
అంటే నువ్వు మామని పెళ్లి చేసుకున్నావు మా, మేమేం చేస్తాం దానికి?
ఇటు కాకుండా అటు కాకుండా నిలబడిపోయినా నేను సెంటర్లోకి.
వీళ్ళకి అక్కవి, వాళ్ళకి అక్క కాదులే వదిన.
నాకు అక్క అవుతుంది. నువ్వు కూడా అక్కనే కదా?
ఈమెకేమో అక్క అవుతుంది.
ఏ అత్త కూతురు నేను అయ్యేది.
ఇటు చూస్తే నాకు చెల్లెలు అవుతుంది.
అత్త కూతురు అయినప్పుడు మామూలుగా అయితే పిన్ని అవుతా అంతే.
అవును, కుట్టి పిన్నిలాగా.
కుటిపిన్ని కుటిపిన్ని లాగా పిన్ని అవుతుంది.
అంతే. కుట్టి ఒకటి మిస్ అయింది కదా, మా ఇది చిన్నది మిస్ అయింది.
అవు అది మిస్ అయింది.
వైషు.
వయసు మిస్ అయింది.
ప్రస్తుత కాలంలో ఏంటంటే పిల్లలకి రిలేషన్స్ అనేవి చాలా తక్కువగా తెలుస్తూ ఉన్నాయండి. చాలా రోజుల తర్వాత కలుస్తూ ఉంటాం, ఎప్పుడో ఒకసారి సమ్మర్ హాలిడేస్కో, పండగలకో లేదా అకేషన్స్కో కలుస్తూ ఉంటాము. పిల్లల మధ్య బాండింగ్ అనేది అలాగే రిలేషన్స్ అనేవి సరిగ్గా తెలియకుండా పోతున్నాయి. సో ఒకసారి అందరూ బాగా కూర్చొని క్లియర్గా రిలేషన్స్ బంధాలు అనేవి తెలుసుకుంటే మంచిదని చెప్పేసి పిల్లలు అలా మాట్లాడుకుంటూ ఉన్నారు, అంతేలేండి. పిల్లలు అలా చక్కగా మాట్లాడుకున్న తర్వాత సాయంకాలం మా చిన్న పాపకి స్నాక్ ఐటమ్ ఏదో ఒకటి ఉండాలండి తినటానికి. ఒకవేళ ఏం లేకపోతే కనుక డబ్బులు ఇస్తే బయట పోయి కొనుక్కుంటుంది. ఇవాళ ఏంటంటే బొరుగుల మిక్చర్ చేస్తూ ఉంది. వాళ్ళ జేజీ బొరుగుల మిక్చర్ చేయమ్మా అని అడిగింది. ఇక తనే బొరుగులు తెచ్చుకొని మిక్చర్ తెచ్చుకొని వాళ్ళ జేజీని అడిగి ఎర్రగడ్డ తీపిచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటుంది. ఆల్రెడీ ముందే టమాటా కొత్తిమీర కట్ చేసి పెట్టుకునింది. ఇంట్లో నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ తెచ్చుకునింది. మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకుని ఒక సెరవడు బొరుగులు తీసేసుకొని పెద్ద సెరవ తీసుకొని అందులో వేసి బొరుగులు మిక్చర్ చేస్తూ ఉంది. ఇంట్లో కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటుందిలేండి, బాగానే చేస్తుంది. ఇక వాళ్ళ చేసి అడిగేసరికి ఇంకా తనే చేయటం మొదలు పెట్టేసింది చూడండి. బాగా చేసింది, సూపర్గా చేసింది మొత్తం మీద అయితే కనుక. ఎలా చేసిందో మీరే తన మాటల్లో వినండి.
ఏముంటాయి, మేము మటన్ ఎత్తాం.
బయట ఎట్టనో కట్టలే.
అవి సరిపోతాయా?
ఇన్ని సరిపోతాయన్నా వేసినావు.
బాబా సగం దుమ్ము చచ్చింది, అందుకే చేసి నేను పోయాలని.
ఏం వద్దులే, తింటాం.
నువ్వు సాది కట్ట పక్క జరుగు.
రమ్మ రమ్మ రమ్మ. సరిపోతాయమ్మా, సరిపోతాయి సమీగా ఎక్కువ సరిపోతాయమ్మా, సరిపోతాయమ్మా.
ఇంకా రెండు మంచిగా రాపో, మళ్ళీ ఎవరన్నా పిల్లలు వచ్చే పాడు.
మే మే
ఆ టమోటాలు సరిపోలే.
టమాటా ఎక్కువ లేదు.
బై టమాటాలు వేసి బాగా పిసకాలి. సాలే మేంగా ఎక్కువ వేసే టమాటా సరిపోదు.
టమాటో చెప్తా, టమాటో కట్ చేసి
ఉంది పో, కట్ చేయండి. బెన్న కట్ చేయండి టమాటోని.
కొత్తిమీర వేసే మిక్చర్ వేయి.
అప్పుడే కాదు మా టమాటో కట్ చేయండి. ఇప్పుడు బాగా కలపాలి.
ఉప్పు కారం అన్ని వేసి కలపాలి.
ఉండు, ముందు కలపాల.
అవునా?
టేస్ట్ ఎంత బాగుంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మిక్సింగ్ ఉప్పు కారం కలపాలి.
ఇంకా కొంచెం లైట్గా వేయి.
ఇంకా టమాటాలు కావాలా?
అదొకటి సరిపోతుంది.
వేనాను. చాలే చాలే చాలే. మిక్చర్ మిక్చర్
టమాటాలు లేవు, ఎట్లా?
బాగా గట్టిగా పిసుకో. అయిపోయి మెత్తబడాలి
మా మేము వేస్తామా, నేను చేస్తా, నీకు తెలియదు టేస్ట్.
రాత్రికా. అవన్నీ బొరుగులు ఎక్కువ సాధికా.
ఇచ్చే
బాగా కలుపు.
ఇంకా రావాలా రెడ్ కలర్లో.
బాగా మంచి రెడ్ కలర్ రావాలా.
నా తినడు అసలు పచ్చి పచ్చిగా.
కారం వేయాలి ఇంకా.
దో ఎక్కువ వేస్తా, కన్నుతో కారం వేసావు.
ఇంకా
నువ్వు వేయాల్సిన టమోటా మా తల్లి, టమోటా వెయ్యి.
వేసిందిలే.
అన్నీ వేసి బాగా పిసికి పడేసిందండి. 2 నిమ్మకాయలు పిండేసేసింది. కాస్త పుల్లగానే ఉందిలేండి. నిమ్మకాయ తక్కువ పిండవే అంటే ఇన్ని బొరుగులలో కావాలి కదా అని చెప్పేసి నిమ్మకాయలు కొయ్యుడు పిండుడు సరిపోయింది. నిమ్మకాయలు అయితే బాగా ఎక్కువ పిండింది. ఇంకొద్ది కారం వేయి, ఇంకొద్ది కారం వేయి అంటుంది. బాగా రెడ్డిష్గా కనిపించాలని చెప్పేసి అలా అంటుంది. అదైతే వైట్గానే కనిపిస్తుందండి, అంత రెడ్డిష్గా ఏం కనిపించలేదు. నేనైతే దగ్గరుండి కారాన్ని కాస్త తగ్గిస్తానే వచ్చిన, కొద్ది కొద్దిగా వేస్తానే వచ్చిన, అందుకే అవి అంత రెడ్డిష్గా కనిపించలేదు.
చాలే.
మా
ఇది లోపల కడగలే చూడు, లోపల చూడు కడగలే.
చూడు అది చూడు ఏమన్నా.
బాగా ఇట్లా పెట్టి తినాల.
మరి నేను అంటానా?
ఇంకా పసుపు కానీ ఏదైనా వెయ్యండి. చూడు ఎట్లా చిన్నాయో
పసుపు ఎందుకు వేస్తారు మే?
పసుపు ఏంచిన వాటికెత్తారు. కారం వేయాల్సింది ముందు.
దూరం దూరం ఇట్లా ఇటు కొట్టు. అటు చూడు.
చూడు.
అయితే తమ్నాలు కావాలా? కారం ఎక్కువ ఉండకూడదు, అందుకని మొన్న వాళ్ళు చేసినారు, కారం చేసినారు వాళ్ళు.
మరి రెడ్గా రాలేదే. మరి రెడ్గా రాలేదే.
వస్తాయి టమాటా జ్యూస్ ఇట్లా మీరు ఇట్లా పిండి వేసుకోవాలి. ఇట్లా
నిమ్మకాయ అయిపోయింది, పిండేసినాం. అది కుళ్ళిపోయా.
చేసేసి వీడియో దూరం పోయి తమ్నాలు.
ఆహా, borugula mixer అయితే రెడీ అయిపోయిందండి. మేము ఒక సైడ్ borugula mixer కలుపుతూ ఉన్నాము, బయట గాలి తుంపర పడుతూ ఉంది, కొద్దిగా లైట్గా తుంపర తుంపర వాన పడుతూ ఉంది, గాలి కూడా లేసిందిలేండి. మేము ఎలక్షన్స్ కానీ పల్లెకి వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు అనమాట పిల్లలందరూ కలిసినప్పుడు borugula mixer చేయాలి అనుకొని చిన్న పాప borugula mixer చేస్తూ ఉంది. చేసిన తర్వాత గిన్నెలో వేసేసి ఫస్ట్ వాళ్ళ జేజీకి ఇస్తూ ఉంది. వాళ్ళ జేజే కదా చేయమని అడిగింది, ఇంక అందుకని చెప్పేసి ఆమె వాళ్ళ జేజీకి ఇచ్చి టేస్ట్ చూడు ఎట్లున్నాయో అని చెప్తూ ఉంది. వాళ్ళ జేజీకి ఇచ్చిన తర్వాత ఇంకో గిన్నెలో వేసి వాళ్ళ అబ్బ కోసం వెతుక్కుంటుందండి. వాళ్ళ అబ్బ బయట మంచం మీద కూర్చో ఉంటాడు. ఇవాళ ఈమె ఇచ్చే టయానికి ఆయన లేడనమాట, బయటికి వెళ్ళిపోయాడు. బాగా చేసిందని చెప్తుంది మా అత్త. ఇంకా వాళ్ళ అబ్బకి వేయాలని చెప్పేసి ఇండ్లంతా తిరుక్కుంటా ఉంది, బయట చెట్టు దగ్గర ఇంట్లో తిరుగుతూ ఉంది. వాళ్ళ అబ్బ లేడు, బయటికి వెళ్ళిపోయాడు. అదంతా తుంపర తుంపర వాన పడిందండి లైట్గా. చూడండి, అటు తిరిగి ఇటు చూసేలోగా గిన్నెడు బొరుగులు అయితే కనుక అయిపోయాయి. మేమందరం ఒక్కొక్క గిన్నెలో వేసేసుకొని బాగా తినేసాంలేండి. బాగున్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయి. ఆ వర్షం పడుతూ ఉంటే ఇలా మేము లోపల borugula mixer చేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. వాళ్ళ డాడీ కూడా బయటికి వెళ్ళినాడు. బయటికి వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి కూడా ఒక కప్పు పెట్టించింది. వాళ్ళ జేజీ బాగా మెచ్చుకుంటుంది అనమాట, బాగా చేసినావని మెచ్చుకుంటుంది. వాళ్ళ డాడీకి ఇస్తే తింటున్నాడు, స్పూన్తో గీరుతున్నాడు, తింటున్నాడు. పిల్లలు నవ్వుతూ ఉన్నారనమాట. ఎలా డాడీ నువ్వు తినేది, గీరుతూ తింటున్నావు, ఎలా తింటున్నావు అని మా పెద్ద పాప అరుస్తూ ఉంది. వాళ్ళ డాడీ అయితే బాగున్నాయని చెప్పి ఏం పట్టించుకోకుండా తింటూ ఉన్నాడండి. today vlog video అయితే ఇదేనండి. నా కూతురు చేసిన borugula mixer, అలాగే మా ఇంటి పిల్లలందరి అల్లరి వీడియో అనమాట. మరి మీకు ఈ vlog వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe.